రాముడు చూపించిన ఆంజనేయ స్వామి లాంటి వాళ్ళు సార్ మన నగరాల కులస్తులంతా కూడా అని మీకు ఈ సభా వేదిక వేదికగా తెలియజేస్తున్నాను సార్.
SWARNAKRANTHI NEWSకి స్వాగతం. నగరాల సంక్షేమం కోసం వారి ఉన్నత కోసం ప్రత్యేకంగా పాటుపడతానని సుజనా చౌదరి అన్నారు.
దయచేసి మీతో పాటుగా అడుగులు వేస్తూ మిమ్మల్ని మంత్రి పీఠం మోస్తూ మిమ్మల్ని అసెంబ్లీకి పంపించే తరుణంలో మీ వెన్నంటి ఉండి మీరు రెండు అడుగులు వేసి మీ నియోజక సాయం చేసిన తర్వాత అసెంబ్లీలో మీరు ఒక అడుగు వేసి, శాసనసభలో రెండు అడుగులు, శాసన మండలిలో రెండు అడుగులు మా కులస్తుల్లో వేయిస్తారని ఈ సభాముఖంగా మిమ్మల్ని నేను వేడుకుంటున్నాను సార్.
నగరాల సంఘం ఆధ్వర్యంలో శుక్రవారం మిల్క్ ప్రాజెక్టు వి కన్వెన్షన్ హాల్లో ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన సుజనా చౌదరి మాట్లాడుతూ పశ్చిమ నియోజకవర్గానికి అధిక సంఖ్యలో ఉన్న సామాజిక వర్గీయులకు అగ్రస్థానంలో నిలబెడతానని, ఆర్థికంగా విద్యాపరంగా ఉన్నత స్థానాన్ని తీసుకురావాలన్న ఆశయంతో వారి సంక్షేమానికి కృషి చేస్తానన్నారు.
అలాగే ఆ నిస్సు మీతో మీ వెన్నంటి ఉండి పనిచేస్తుంటాం.
ముఖ్యంగా విద్య, వైద్యం, మౌలిక సదుపాయాల కల్పనే ధ్యేయంగా కృషి చేస్తానన్నారు.
అలాగే బీజేపీ పార్టీలో నా చిన్నతనం నుంచి కూడా నియోజకవర్గంలో అంటే నా ఊహ తెలిసిన తర్వాత ఇక్కడ బీజేపీ పార్టీలో ఏర్పడింది నాకు అడ్డూరి శ్రీనివాస్ గారు పేరు సార్.
నగరాల సంక్షేమం కోసం వైసీపీ నాయకులు ఏం చేశారో ఏం చేయబోతున్నారో చెప్పాలన్నారు. ఎన్నికల ముందు బీసీలకు ఆచరణ కాని సాధ్యం కాని హామీలను ఇచ్చి వైసీపీ అధికారంలోకి వచ్చిందని, ప్రస్తుతం ఎమ్మెల్యే ఐదేళ్ల పాలనలో నియోజకవర్గ అభివృద్ధి సంక్షేమం ఏమాత్రం పట్టించుకోలేదన్నారు.
ఆయన్ని మీ వెంట నడిపించుకుంటూ ఆయన్ని కూడా అగ్రస్థానంలో కూర్చోబెట్టి మా కులానికి ఆయన తరఫున న్యాయం చేకూర్చి మమ్మల్ని అందరినీ కూడా సంతోషపెడతారని ఈ సభా వేదికగా మిమ్మల్ని కోరుకున్నాను సార్. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు.
సాధ్యసాధ్యాలను పరిశీలించి ప్రత్యేకంగా చట్టసభల్లో నగరాలకు ప్రాధాన్యత కల్పిస్తామని, అందరూ ఐక్యంగా కలిసి ఎన్డీఏ కూటమి భారీ మెజార్టీతో గెలిపించాలని విజ్ఞప్తి చేశారు.
ఇక్కడికి వచ్చిన ప్రతి నగరాల కులస్తులు గుర్తు పెట్టుకోవాల్సింది ఒకటే, మన కుటుంబాలకి, మన బంధువులకి, మన మిత్రులందరికీ చెప్పాల్సి ఉంటే కమలం గుర్తు, ఏం గుర్తు, ఏం గుర్తు, మన గుర్తు కమలం గుర్తు, పార్లమెంటుకు సైకిల్ గుర్తు.
బీజేపీ ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షులు అడ్డూరి శ్రీరామ్ మాట్లాడుతూ కేంద్ర మంత్రిగా పనిచేసిన సుజనా చౌదరి పశ్చిమ నియోజకవర్గానికి రావడాన్ని మన అందరికీ అదృష్టంగా భావించాలని, నియోజకవర్గ అభివృద్ధి చేయగల
ఈ గుర్తులను గుర్తు పెట్టుకొని అసెంబ్లీలో మనం ఎంపీ అడుగు పెట్టి ఆశీర్వదించాలి, ఆశీర్వదించాలి సార్.
ముఖ్యంగా ఎవరికి సపోర్ట్ చేయాలనే దాని మీద వాళ్ళు మాట్లాడుకున్నారు.
సత్తా సుజనా చౌదరికి ఉందని, నియోజకవర్గ అభివృద్ధి కోసం ఆయన కట్టుబడి ఉన్నారన్నారు.
మాట్లాడుకున్నాక ఏకగ్రీవంగా ఉమ్మడి అభ్యర్థి తెలుగు ఎన్డీఏ అభ్యర్థి కింద నేను భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్యే కంటెస్ట్ చేస్తున్న విషయం అందరికీ తెలిసిందే.
నగరాల సంక్షేమం సంఘం నాయకులు పైలా సోమనాయుడు మాట్లాడుతూ ఎమ్మెల్యే వెల్లంపల్లి శ్రీనివాసరావు సంక్షేమాన్ని విస్మరించి చట్టసభల్లో వారు కేటాయించాల్సిన పదవులు కూడా వారికి ఇవ్వలేదని విమర్శించారు.
ఎంపీ అభ్యర్థి కేశినేని చిన్ని గారు కంటెస్ట్ చేస్తున్న తెలుగుదేశం పార్టీ కింద నగరాల
రాబోయే రోజుల్లో నగరాల అభివృద్ధిని దృష్టిలో ఉంచుకొని వారికి చట్టసభల్లో ప్రాతినిధ్యం కల్పించాలని కోరారు.
అసోసియేషన్ వాళ్ళందరూ కూడా ఏకగ్రీవంగా ఈ ఉమ్మడి అభ్యర్థి ఎన్డీఏ అభ్యర్థికి సపోర్ట్ చేస్తామని చెప్పి వాళ్ళు చెప్పారు, తీర్మానం చేసుకున్నారు.
అడ్డూరి శ్రీనివాసరావు మాట్లాడుతూ నియోజకవర్గంలో నగరాలకు ప్రత్యేకంగా
యాక్చువల్ గా
కమ్యూనిటీ హాల్ ఏర్పాటు చేయాలని విజ్ఞప్తి చేశారు.
కమలం సైకిల్, సైకిల్ కమలం గుర్తుకే మనం ఓట్లు అనే విషయం.
పైలా సతీష్ మాట్లాడుతూ రాష్ట్రంలో అత్యధిక సంఖ్యలో ఉన్న నగరాలు వాణి వినిపించేందుకు చట్టసభల్లో స్థానం కల్పించాలని, గత పాలకులు నగరాల సంక్షేమానికి అభివృద్ధికి ఏమాత్రం కృషి చేయలేదని, కూటమి అధికారంలోకి వచ్చాక వారి సమస్యలు పరిష్కరించాలని కోరారు.
కాబట్టి వాళ్ళకి చిన్న చిన్న చిరు కోరికలు కొన్ని ఉన్నాయి. ఎమ్మెల్యేగా నేను గెలిచిన వెంటనే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే తీరుతారు, ఇక్కడ అక్కడ నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయితే తీరుతారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలతో ఎటువంటి రకమైన సపోర్ట్ కావాలంటే ఆ సపోర్ట్స్ అన్ని మద్దతు ఏదంటే అది భారత రాజ్యాంగం ప్రకారం సాధ్యాసాధ్యాలు చూసి ప్రయత్న లోపం లేకుండా ప్రతిదీ తీసుకొచ్చి నగరాల కమ్యూనిటీలో సామాజిక వర్గంలో సమతుల్యం పాటిస్తానికి రాజ్ రాజ్యాధికారంలో పాత్రలు కూడా ఎమ్మెల్సీలు కానీ కార్పొరేటర్స్ కానీ ఇవన్నీ వేరే పార్టీతో పోల్చుకొని చేయక్కర్లా.
ఈ కార్యక్రమంలో నగర సగం సంఘం నాయకులు కొరగంజి భాస్కర్రావు, బాయం శేఖర్ బాబు, నాగవతి వెంకటేశ్వరరావు, మాజీ కార్పొరేటర్ బంకార్ నాగమణి, నగరాల కుటుంబ సభ్యులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
కానీ జనాభా నిష్పత్తి ప్రకారం ఎవరెవరికి ఏమిటి అనేది తగిన న్యాయ తగిన న్యాయం చేయడానికి నేను పనిచేస్తానని చెప్పి చెప్పాను. అందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. ఏకగ్రీవంగా సపోర్ట్ చేయడానికి వాళ్ళందరూ సిద్ధపడ్డారు. అన్నిటికంటే ఎక్కువ వాళ్ళ వాళ్ళ ఆప్యాయత చూస్తే నేను చాలా సంతోషంగా ఉన్నా. వాళ్ళలో ఒకటిగా నన్ను వాళ్ళు యాక్సెప్ట్ చేసినందుకు, ఆమోదించినందుకు వాళ్ళందరికీ కూడా నా ధన్యవాదాలు. ఇప్పుడు ఒక ఎమ్మెల్యేగా సమస్యలు తీసుకొచ్చారు నా దృష్టికి. ఆ సమస్యల్ని ఏ స్థాయికి తీసుకెళ్లాలో ఆ స్థాయికి నేను అన్ని రాసి పెట్టుకుంటున్నాను. రాసి పెట్టుకున్నాక పశ్చిమ నియోజకవర్గం అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ వీళ్ళకి ముఖ్యంగా నేనైతే ఫోకస్ చదువు ఎలా, ఐఏఎస్ యూపీఎస్సీ ఎగ్జామ్స్ ఎలా రాయాలి, ఏపీఎస్ ఎగ్జామ్స్ ఎలా రాయాలి అంటే నెక్స్ట్ పది సంవత్సరాల్లో వాళ్ళ జీవన ప్రమాణాలు మారాలి అని అంటే విద్య చాలా అవసరం. విద్య, వైద్యం, ఇక విద్యుత్తు ఇవన్నీ కూడా. ఎందుకంటే ఇది పేరుకి సిటీ, కానీ సిటీ వాతావరణం ఏమీ లేదు ఈ నియోజకవర్గంలో. అవన్నీ చెప్పాను. ఎమ్మెల్యేగా హామీలు ఇవ్వటం ఉండదు. ఎమ్మెల్యేగా డెఫినెట్గా మనం చేసే ప్రణాళిక వేసుకొని గవర్నమెంట్తో మాట్లాడాలి.
Okay sir.